మాజీ ప్రధాని చరణ్ సింగ్ మనుమడు, ప్రస్తుత కేంద్ర మంత్రి, రాష్ట్రీయ లోక్దళ్ నాయకుడు అయిన జయంత్ చౌదరి సోషల్ మీడియాలో చేసిన పోస్టింగ్ ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో కొంత చర్చనీయాంశం అయ్యింది. ఈదుల్ ఫితర్ నమాజ్ను రోడ్ల మీద చేస్తే మీరట్ పోలీసులు అలా చేసిన వారిపై చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని, వారి పాస్పోర్ట్లను రద్దు చేస్తామని, గన్ లైసెన్సులను రద్దు చేస్తామని ఆర్ఎస్ఎస్ నిర్వహించే ఆర్గనైజర్ అనే పత్రిక రాసింది. దీనిపై జయంత్ చౌదరి స్పందించారు. ఈ ఈ వైఖరి నియంతృత్వానికి, మూకుమ్మడి పర్యవేక్షణ, సామాజిక అణచివేతకు సంకేతమని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జార్జ్ ఓర్వెల్ రాసిన నవలలోని పరిస్థితులను గుర్తు తెస్తున్నదని జయంత్ చౌదరి తన ఎక్స్ పోస్టులో అభిప్రాయపడ్డారు. వీధుల్లో నమాజు చేసేవారి పాస్పోర్టులతో ఆయుధ లైసెన్సులు కూడా రద్దు చేస్తామని మీరట్ పోలీస్ ఎస్పీ ఆయుష్ విక్రమ్ సింగ్ ఒక ప్రకటనలో హెచ్చరించారు. ప్రజలు తమ వేడుకలను, పండుగలను శాంతియుతంగా, ఆనందంగా చేసుకోవాలని, ఎవరికి ఆటంకం కలిగించరాదని జయంత్ చౌదరి అభిప్రాయపడుతున్నారు. పోలీసు అధికారులు మత పెద్దలతో సంప్రదించి సామరస్యంగా, లౌక్యంగా పరిస్థితులను అదుపులో ఉంచాలని, తాము ప్రకటనలు చేసేటప్పుడు సరైన భాష వినియోగించాలని జయంత్ చౌదరి కోరుతున్నారు. బాగ్పత్ నుంచి ఆర్ఎల్డీ తరఫున ఎన్నికైన ఎంపీ రాజ్ కుమార్ సంగ్వాన్ కూడా ఈ వివాదంపై స్పందించారు. ఈద్ ప్రార్థనలు కొన్ని గంటల్లో ముగిసిపోతాయని, దానితో పోలీసులు ఇంత పెద్ద రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. మరి హిందువులు నిర్వహించే కన్వార్ యాత్రకు ట్రాఫిక్ను చాలా రోజులు మళ్లించే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మీరట్లోనూ సంభాల్లోనూ ఈద్ ప్రార్థనలు తమ ఇళ్లపై భాగంలో చేయడాన్ని కూడా పోలీసులు నిషేధం విధించారు. దీనిపై తీవ్రమైన రోడ్లపైన కాకుండా ఇళ్లపైన కాకుండా నమాజ్ ప్రార్థనలు ఉమ్మడిగా చేసే నమాజ్ ప్రార్థనలు ఎక్కడ చేసుకోవాలని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏలో ఆర్ఎల్డీ భాగస్వామిగా ఉంది. అయినా తన సెక్యులర్ లేక లౌకిక భావజాలాన్ని వదులుకోవటానికి ఆర్ఎల్డీ సిద్ధంగా లేదు అని ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. యూపీలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే నాటికి సమాజ్వాదీ పార్టీతో బేరసారాలు జరపడానికి కూడా ఈ వైఖరి ఆర్ఎల్డీకి తోడ్పడుతుందని పరిశీలకులు అంటున్నారు.